అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ కార్డు ఉంటేనే ఉచిత ఇల్లుకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఏంటి ఈ కార్డు వివరాలన్నీ వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుందో జాయిన్ అవ్వండి. అలాగే వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కదా, చక్కగా కొనుక్కోండి, తక్కువ రేటుకి అందిస్తాము. ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. మీకు బయట ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ కంటే తక్కువ రేటుకి అందించడం జరిగింది. వాట్సాప్ ఉంది, లింక్ ఉంది డిస్క్రిప్షన్ చూడండి. చాక్లెట్స్ కూడా చేస్తాం, కస్టమైజ్ చాక్లెట్స్ ఇంటి వద్దగా ఆర్డర్ చేస్తాం, డెలివరీ చేసుకుని నెంబర్ ఇది. ఓకే చూడండి, మనకి ఆగస్టు సారీ ఈ ఉగాది కల్లా ఐదు లక్షల ఇల్లు అంటే మొత్తం ఐదు లక్షల ఇల్లు కట్టాలని ప్రభుత్వం తీర్మానం తీసుకుంది. ఇవాళ మంత్రి కొల్లు పార్థసారథి ఎవరైతే గృహ నిర్మాణ శాఖ మంత్రి ఉన్నారో వారు ఏం తెలియజేశారంటే, ఉగాదిలో కల్లా ఐదు లక్షల ఇల్లు పూర్తి చేస్తాం, కొత్త ఇల్లులను ప్రొక్యూర్ చేస్తాం, కొత్త స్థలాలను కూడా ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది, అంటే స్థలాలు తీసుకుని పేదలకు పంచిపెట్టడం లాంటిది చేస్తామని వారు చెప్పడం జరిగింది. సో చాలామందికి ఈ ఇల్లుకి సంబంధించినటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి ఇల్లును కూడా మేము పూర్తి చేస్తాము, వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. అయితే చాలామంది కూడా మాకు అర్హుల పేరు వచ్చిందా, అయితే మేము ఏమేమి ఇంకా ఇవ్వాల్సి ఉంటుంది, మాకు ఇంకా సర్వేలు ఉంటాయా అని చాలామంది అయితే అడగడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే, మీరు సర్వే అయితే అయిపోయింది, ఫైనల్ లిస్ట్ అయితే రావాల్సింది. ఒకవేళ మీరు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏదైనా కరువు నిధి పనులు అంటే జాతీయ ఉపాధి హామీ పథకం గురించి కానీ మీరు కార్డు అప్లై చేసుకుంటే, మీరు రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా మరొక ప్రూఫ్గా మీరు బిలో పావర్టీలో ఉన్నారు అంటే పేదరిక రీతిలో ఏదైతే ఉందో దాంట్లో మీరు ఉన్నారని ప్రభుత్వం గుర్తించడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా ఈ యొక్క గుర్తింపు కార్డు ఏదైతే ఈ యొక్క కరువు నిధి పనులు జాతీయ ఉపాధి హామీ ఏదైతే ఉందో దాన్ని మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే ముప్పై వేల రూపాయలు అదనంగా మీకు ఈ గృహ నిర్మాణ శాఖ మీకు విడుదల చేయడం జరుగుతుంది. మీరు పనికి వెళ్ళకపోయినా ఇబ్బంది లేదు, ఆ కార్డు మహిళ పేరు మీద, మహిళ చనిపోతే భర్త పేరు మీద తీసుకుని పనికి వెళ్ళకపోయినా ఇబ్బంది లేదు. మీకు దాని మీద ముప్పై వేలు, డ్వాక్రా కార్డు మీద డ్వాక్రా సంఘంలో ఉంటే ఆ దాని మీద ఒక యాభై వేలు వరకు మీకు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో జనవరి ఇరవై ఆరున మ్యాక్సిమం లిస్ట్ అయితే వస్తుంది, లేదా ఫిబ్రవరి మొదటి వారంలో లిస్ట్ వస్తుంది. ఉగాది మనకి మార్చి ఏప్రిల్లో వస్తుంది కనుక ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి. ఇది ఉంటే మీకు త్వరితగతిన రుణాలు రావడం, ప్రభుత్వం వేసేటువంటి డబ్బులు కూడా రావడం మీకు జరుగుతుంది. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి, తక్కువ రేటుకి అందిస్తాం. ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. వేరే మీషో, ఫ్లిప్కార్ట్ వీటి కంటే తక్కువ రేటుకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉంది నెంబరు, కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, లింక్ కూడా ఉంది డిస్క్రిప్షన్లో. చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోండి. Thank you.